ఆహా, ఈ పల్లె ఎంత బాగుందండి. పంట కాలువలు, పచ్చని చేలు, కొబ్బరి తోటలు, పాడి దూడలు. అబ్బబ్బబ్బా, ఇలాంటి పల్లెటూరులో జరిగిన కథే ముగ్గురు తాగుబోతుల కథ మేము చూపించేది. పదండి చూద్దాం.
నాన్న, నాన్న, లెగు, చాలా టైం అయింది. ఇక నువ్వు మందు మానవా? నీ తాగుడు భరించలేక అమ్మ మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. తమ్ముణ్ణి చదువు మానిపించేసి నర్సరీలో పనికి పెట్టేశావు. ఇకనైనా మారు నాన్న. తాగి తాగి ఆరోగ్యం పాడు చేసుకుంటే మన పరిస్థితి ఏంటి నాన్న?
మనోడు పేరు ఎర్రసీను. ఎర్రగా ఉన్నాడని క్లాస్ అనుకోకండి బాబు, ఊర మాసు. పొద్దున్నే లెగ్గానే మందు తాగిందే మనోడికి తెల్లారదు, సందలాడదు, ఇంకదే పని. వచ్చాడండి మన తాగుబోతు సుబ్బయ్య. పదండి, ఏం చేస్తాడో చూద్దాం.
రాణమ్మ గారు, రాణమ్మ గారు.
ఏట్రా సుబ్బయ్య, పొద్దున్నే గొడవేటి?
కొంచెం డబ్బులు అవసరమా?
రేయ్, నీకు తెలుసు కదా, తాకట్టుకి ఏది లేనిది రానమ్మ డబ్బులు ఇవ్వదని.
అమ్మగారు, ఇస్తారు కదా అమ్మా.
ఒరే సుబ్బయ్య, దీనికి 1000 రూపాయలు వస్తాయిరా. కరెక్ట్గా నెల అయ్యేసరికి ఆ 1000కి వడ్డీ వేసి కట్టి పట్టుకెళ్ళలేదనుకోరే, ఈ కడా ఇచ్చుకుని నీ గుండె పగల కొట్టేస్తాను.
అమ్మా, ఇంకో 200 కలిపి అమ్మా.
దీనికి 1000 రూపాయలు ఇస్తామే గొప్పరా.
అచ్చా, ఇది కూడా దొబ్బింది.
ఏంటి బాబాయ్, మంచి హుషారుగా వెళ్ళిపోతున్నావు?
లేదురా.
డబ్బులేంటి గలగలలాడిపోతున్నాయి?
గలగలలాడిపోతాక ఇంట్లో పాత గుండు కూడా ఉండిపోయింది.
ఆ మందు మానేచ్చు కదా.
మానేస్తే ఎలాగరా మరి?
సంపాదించింది అంతా ఇలా మందుకు తగలేస్తావు. అది సరిపోక మళ్ళీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తాకట్టు పెట్టి మరీ తాగుతున్నావు. ఇంకెలా అయితే సంపాదించేది ఎప్పుడు, బాగుపడేది ఎప్పుడు?
ఇది సంపాదించింది ఎవడు కూడా పట్టుకెళ్ళడరా. భూమి మీద ఉన్నంతసేపు ఎంజాయ్గా మందు వేస్తాం, తిరగటం, ఎంజాయ్ చేయరా.
నీ తాగుబోతులు ఇంక మారరా?
అప్పుడు పోలీసు కూర్చుంటున్నావు, నువ్వు మారవా?
తాగుబోతులు మాత్రం ఎవడి వల్ల అవదరా బాబు.
వీడి పేరు కిట్టే. ముందు తాగడం కోసం వీడు ఏం చేస్తాడు మీరే చూడండి.
ఇదేంటిది, ఎప్పుడు లేని మా ఓనరు నన్ను సంకనట్టే తీసుకెళ్తున్నాడు. చాకెట్లు బిస్కెట్లు కొంటాడంట, లేకపోతే మస్తాను కూడా మటన్ కొట్లో మటన్ ముక్క పిస్తాడంటవా? చూద్దాం అసలు ఏం చేస్తాడు.
డబ్బులు అడిగితే ఇవ్వదా? నిన్ను తాకడ పెట్టేసి ఏం పాడు చేసేసింది నేను? నేను తాగేది పెద్ద ఏమైనా ముందా? ఎవరికి అలవాట్లేదు. దాని బాబు తాగడా, దాని నాన్న తాగడా. చెప్తాను దాని సంగతి. అందుకే దీన్ని ఎంత ఇష్టంగా పెంచుతుంది కదా, దీన్ని తీసుకెళ్ళి తాకడ పెట్టేస్తే అప్పుడు దానికి బాగుంటుంది. బెల్లమా బెల్లమా అని చెప్పి నెత్తినెక్కించుకుంటుంటే దాన్ని మరీ ఎదవం చేసేస్తుంది అది. చెప్తాను దీని సంగతి.
నన్ను తీసుకెళ్ళి తాకట్టు పెట్టేస్తావా? అయ్య బాబోయ్, నువ్వు ఎంత మంచిగా అనుకున్నావు కానీ ఇలాంటి వాడు అనుకోలేదు ఓనరు.
రానమ్మ గారు, రానమ్మ గారు, వడ్డీలు రానమ్మ గారు.
ఎవరి రానమ్మా?
ఏట్రా కిట్టయ్య, ఏటి పేరెటి పిలుతున్నావేటి? ఈ రానమ్మ సంగతి ఊరందరికీ తెలిసిందే కదా. వడ్డీకి డబ్బులు ఇస్తే ఆ వడ్డీకి చక్కెర వడ్డీ వేసి ఇచ్చే వరకు వదలదని సంగతి తెలిసిన విషయమే కదా. ఈ విషయం ఏంటో చెప్పు.
అమ్మగారు, మీ విషయం ఊరందరికీ తెలిసిందే. నాకు కొంచెం డబ్బులు కావాలండి.
నీకు తెలిసిన సంగతే కదరా, తాకట్టుకి ఏది లేని నేను డబ్బులు ఇవ్వనని.
అమ్మగారు, ఇంట్లో ఏమీ లేకపోతే మా కుక్క పిల్లని తీసుకొచ్చానండి తాకట్టుకి. దీన్ని తీసుకుని ఓ 10,000 రూపాయలు ఇవ్వండి.
ఏట్రా, ఈ కుక్కకి నేను 10,000 ఇవ్వాలా? ఈదులంటే తిరిగే కుక్కలాగుంది, దీనికి 10,000?
ఓనరు ఇదేంటి ఇంత మాట అనేసింది నన్ను?
అమ్మగారు, ఇది ఊర కుక్క కాదండి బాబు, జాతి కుక్క అండి.
అమ్మ దీనమ్మ, ఎంత మాట అన్నారు నన్ను ఇది?
ఆస్ట్రేలియా నుంచి తెచ్చాను దీన్ని.
ఎంత మాట అన్నదత, నేను ఎక్కడ ఉన్నా, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలే.
ఈ కుక్క పిల్ల వచ్చాక మాకు చాలా కలిసి వచ్చిందండి. ఈ సగం కుక్క సగం పిల్లి కలిసి ఉందండి. దీని పేరు బ్లాకి. దీని కనుక మీరు తీసుకున్నారనుకో మీకు ఎన్నో డబ్బులు వస్తాయండి బాబు.
ఏటి ఇది ఆస్ట్రేలియా కుక్క? ఇది అంత కలిసి వచ్చేసింది ఏట్రా? నీకు అంత కలిసి వచ్చేస్తే దీన్ని తాకట్టు ఎందుకు తెచ్చావురా నా దగ్గరికి?
అయ్య బాబాయ్, ఇదేంటి ఎలా చూస్తుంది? కొంపతీసి నన్ను తాకట్టు కింద తీసేసుకుంటుందంటావా ఏంటి?
అమ్మగారు, ఏదో రేటు తీసుకుని తీసేసుకోండి, మీకే బాగా కలిసి వస్తుంది దీన్ని పెంచుకుంటే.
సర్లే కిట్టయ్య, 2,000 ఇస్తాను తీసుకో.
సరేనండి అమ్మగారు, ఇవ్వండి, ఇదిగోండి.
లోపల కట్టే దీన్ని. నువ్వు ఎప్పుడైతే డబ్బులు ఇస్తావో అప్పుడే ఇస్తాను దీన్ని.
సరేనండి అమ్మగారు,
అలాగే.
ఒరే ఓనరు వద్దు, నన్ను ఇంటికి తీసుకెళ్ళరా, ఇంటికి తీసుకెళ్ళు.
ఇదా.
ఉంటాను అమ్మగారు.
అలాగే.
దొంగ సచ్చినోడు, మా ఓనరం డబ్బులు లేదని చెప్పి నన్ను తీసుకొచ్చి 2 ఏళ్ళు తాకట్టు పెట్టేస్తాడా? ఎంత నమ్మేనరా నేను, ఈ ఇంటి ముందు ఎంత కాపలా కాశాను, ఆఖరికి నాకు బతికేలా అయిపోయిందా? మందు కోసం నన్ను తాకట్టు పెట్టేసావా? నీకు పోయే కాలం రా.
మాయా, మొత్తం అయిపోయింది మాయా మందు.
సూర్యుడు ఇల్లు బాటరా.
డబ్బులే మాయా?
చూడరా సూర్యుడు.
పొద్దు నుంచి జోబీ ఖాళీ చేయించేసావు, ఇంకెక్కడొస్తా నా దగ్గర డబ్బులు?
చూడు కింద ఉన్నాయి.
కింద చెప్పాను కబుర్లు. ఒరే మాయా, ఇప్పుడు వస్తున్నట్టున్నాడేంటి?
అవును రోయ్.
ఏంటి బ్రాందికాయలు అంటావా?
అయ్యే నల్లగా ఆడుతున్నాయి, అయ్యే అయ్యే
రాని మాట్లాడకే.
ఏ, అప్పుడు అవుట్ అయిపోయారా? మీకోసం చూడండి, నేను ఎంతమంది తెస్తున్నానా.
నువ్వు రావాలి మళ్ళీ, ఇవాళ మేము ఫుల్ అవ్వాలిరా తీలిగా.
ఇదిగా రెండు పుల్లులు తెచ్చాను మన కోసం.
చేరుకోటి చేరుకోటి ఇచ్చేరా.
కూర్చో.
మన కోసం రెండు పుల్లులు.
రే సీను,
ఏంటంటే
ఏహా ఎప్పుడన్నా 90 ఇప్పించారంటే పైకి గిలక చూసేవాడు. ఇవాళ ఏంటి రేక రెండు పుల్లులు తెచ్చేసా?
ధనలక్ష్మి గలగా అనేసింది. తెల్లదేముంది, మా వాడు పోయిన సంవత్సరం నర్సరీలో మన నాగ నర్సరీలో పెట్టాను కదా, అది ఈ రోజు లెక్క చెప్పేసి మా వాడిని పంపించాడు ఇంటికి. ఇంకా 10 రోజుల పండగే మనకి.
వాళ్ళదికేలా దల్లచ్చలు దొరికిందల్లా.
అదే మరి.
హై హై, ఆరింటికోసారి, ఏడింటికోసారి, ఎనిమిదింటికోసారి, పదింటికోసారి తాగాలి మందు, తాగాలి మందు, తాగాలి మందు, మందు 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 మందు.
తగాలి మందు, తగాలి మందు, మందు మందునే.
High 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 high.
పొద్దునోసారి, మధ్యాహ్నోసారి, సాయంత్రం ఒకసారి, నైట్కి ఒకసారి వేయాలి మందు మందు మందు
మందు మందు మందు, తాగాలి మందు, తాగాలి మందు. High high.
కూర్చుంటే ఓసారి, నించుంటే ఓసారి, పడుకుంటే ఓసారి.
ఆ ఆ ఆ ఆ.
తగలే మందు, తగలే మందు, తగలే మందు, మందు ఈ మందునే.
తాగాలి మందు, తాగాలి మందు, తాగాలి మందు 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 మందు. High high high.
అది
ఒరే సీనియా, నీ పిల్లంతా ఒకసారి కొడుకుని కొట్టు ఒకసారి డబ్బులు తెచ్చి తెగ తాగేస్తున్నావురా.
అవునా?
నేను కూడా అంతేనే. మొన్న డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆవిడ తన్నేసి మా అత్తరెడ్డి పంపించేసాను రా. మా మాయనాడు చూసావా, పిల్లని వదిలేసి మొన్న ఇచ్చుకున్నాడు కదా, దాని దగ్గర మరీ లాక్కొచ్చేస్తున్నాడు డబ్బులు తాడాక.
నిజమేనట్టు కదా. నిజమే.
అని మందులు ఏముందో కానీ ఏ మాయ చేసైనా దొంగతనం చేసైనా మందు తాగకపోతే మనకి బండి వెళ్దరా.
మాయ మంచి కథానాయకుడు, రసికుడు, అసలు మనకి బిజినెస్.
అదే సీన్గా అది సరే కానీ మన సుబ్బారావు లేడా, ఆడికి మన తాగి తాగి ఎవరైతే పోయిందంట కదరా.
అవును, హాస్పిటల్లో ఉన్నాడు బాబు.
ఆడికి వైద్యం చేసుకుంటే డబ్బులు లేవంట కదా పాపం.
ఎక్కడొస్తే పక్కన తాగేసేసి మొత్తం ఇల్లు గుల్ల చేసేస్తాను.
ఒరే మన చంద్రబాబు గారు ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టాడు, రైతులకు రైతు భరోసా పెట్టాడు, అందరికి పెన్షన్లు ఇస్తున్నాడు.
నిజమే, తెగెత్తాడు మహానుభావుడు.
మరి అలా కూడా మన తాగుబోతులకి ఏమన్నా పెన్షన్ పెట్టాడు అనుకో, ఆ ఇచ్చి 4000తో ఓ 4 రోజులు ఎక్కువ తాగొచ్చు కదరా.
అయ్యి బాబాయ్. అవును, ఆయన ఆలోచన చేస్తే బాగున్ను. మన తాగుబోతుల సంఘానికి అధ్యక్షుడు
ఏదైనా సరే రే, మనకు రేపొద్దున మనం కంపల్సరీగా ఈ విషయం గురించి ధర్నా చేయాలరా.
ఆయన ప్రెసిడెంట్ చేద్దాం.
మన తాగుబోతులకి పెన్షన్ కావాలరా. ఏంటి మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందిని పోగేసుకొచ్చేస్తే మన ఊరు బ్రాంతి షాప్ దగ్గర మా తాగుబోతులకి పెన్షన్ ఇస్తామా లేదని ధర్నా చేద్దాం.
చెయ్యాలి అసలు మనం అంటే
ఇస్తాడు కంపల్సరీ, ఎందుకంటే గవర్నమెంట్ నడిచిదే మనతోని ధర్నా చేయాల్సిందే.
మనం మందు మీద. అవును, చేద్దాం.
మరి అది మరి
మందు బాబులు వర్ధిల్లాలి, మందు బాబులు వర్ధిల్లాలి.
మందు బాబులు వద్దలాలి, మాకు పెన్షన్ కావాలి,
కావాలంటే కావాలి,
తాగుబోతుకి పెన్షన్ కావాలి.
కావాలి కావాలి.
ఒరే సీన్గా, మన ముగ్గురు పోరాడితే సరిపోదు కానీ రేపు పొద్దుట మనూరు, ఆ పక్కూరు, ఆ ఎదురూరు మొత్తం మన మండలం తాగుబోతులు అందరూ పోగేసుకొచ్చాయి.
అలాగే.
ఎందుకు మాయా ఈ 15 ఏట నుంచి తాగుతున్నావు, ఇప్పుడు ఎప్పుడైనా ముందు మానేవా? ఇంట్లో పిల్లాన్ని కూడెట్టావు, పిల్లోడు కూడెట్టావు, సాయంకాలం ముందుకు మాసుకే షాపు కట్టుకొని డబ్బులు ఇచ్చేస్తావు. ఎందుకు మాయా అసలు గవర్నమెంట్ నడిపి తాగడనుకుంటున్నావు?
నువ్వా?
కాదు మాయా, మన తాగుబోతులే. ఓటేయాలన్నా మనమే, గవర్నమెంట్ నడపాలన్నా మనమే.
అవును,
ఏంటి అందుకే మన పక్క ఊరోళ్ళు అందరం తీసుకొచ్చానుకో, రేపు పొద్దున్న ధర్నా చేసేసి వచ్చి నెల మనం పెన్షన్ తెచ్చేసుకుందాం.
చేసుకుందాం.
కావాలి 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 కావాలి, తాగుబోతులు పెన్షన్.
తాగుబోతులకు పెన్షన్ కావాలి, తాగుబోతులకు పెన్షన్ కావాలి.
ఎరా, ఎలా ఉంది మన బ్రాందీ షాపు?
మన షాప్కి ఏంటండి తెగలాగేస్తుంది. పొద్దు నుంచి సాయంత్రం తాగుతూనే ఉంటున్నారు ఈ ఊరోళ్ళందరూ. రేటు ఒకటి తగ్గిందా? రోజుకి 5-6 లక్షలు అమ్ముతుంది కౌంటరు.
ఇది ఎన్నో బ్రాంచో తెలుసా?
తెలియదండి.
11వ బ్రాంచ్ అది. ఇంకా మనం బాగా డెవలప్ చేయాలా?
కావాలి కావాలి, తాగుబోతుల పెన్షన్ కావాలి, కావాలి కావాలి, తాగుబోతుల పెన్షన్ కావాలి, తాగాలి కావాలి,
ఏంట్రా అది శబ్దం ఏంటి? అరుపులేంటి?
కావాలి, తాగుబోతులకు పెన్షన్ కావాలి.
తాగుబోతుల పెన్షన్ కావాలి, పెన్షన్ కావాలి.
ఆగండ్రా.
కావాలి కావాలి.
పెన్షన్ ఎవరికి ఇస్తారో తెలుసా? మీరేం తాగుబోతుకి ఇస్తారా? పెద్దలకి, ముసలోళ్ళకి, కాలు చేయి లేని వాళ్ళకి ఇస్తారా? మీకు కాదురా ఇచ్చేది పెన్షను. మీరు ఏనాడైనా అమ్మా నాన్నకి ఇంత అన్నం పెట్టారా? మీరు మీ అబ్బాయిలు ఎప్పుడైనా స్కూల్కి తీసుకెళ్ళి చదివించారా? మీరు ఏ బాధ్యత లేకుండా పొద్దున్నుంచి అన్నదాకా తాగుతూ కూర్చుంటే సరిపోద్దా మీకు? ముందు మీరు మారండి రా. మారి రుజువు చేసి అప్పుడు సంఘంలో గౌరవంగా బతకండి.
ప్రతి ఊడు కూడా తాగుబోతులకు సలహాలు ఇచ్చేయడమే.
అవునరా. రే, మనం ఎన్నిసార్లు తాగి ఇంటికి వెళ్ళలేదు, మన పిల్లలు తనలేదు, అయినా మనం ఏమన్నా మారేవేట్రా?
అవును,
తాగింది దిగిపోతే పొద్దున మామూలే పాదరా.
మళ్ళీ మామూలే.
అదే
ఏంట్రా చేతులు చూస్తే చేకొచ్చేస్తున్నాయి. మందేసి టైం అయిపోయింది, చేతిలో సిల్లు అవ్వలేదు. ఆ కిట్టుగాడు సీన్గాడు ఎక్కడ పోయారు అసలు? కిట్గా కిట్గా కేకేస్తుంది, ఎలాగ వెళ్ళిపోతున్నావు రా?
ఏంటి మాయా, ఏంటి నీ గోల?
ఏ కేకేస్తుంది అలాగే మనిషిని పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అలాగా.
నాగయ్య గారి చేలోకి పనికి రమ్మన్నాడు, రోజుకి 800 ఇస్తా అన్నాడు.
నిన్నంతా తాగుబోతులు పెన్షన్లన్నా ధర్నాలన్నా సీన్గాడు నువ్వు చెప్పజేయకుండా పనిలోకి వెళ్ళిపోతారా?
తాగినప్పుడు 92 అంటాం, పొద్దునకి ఏం గుర్తుకుండవు. రాత్రి మా ఆవిడ చాలా గొడవ చేసింది, మందు మానవుతే కాపు రోజులు వెళ్ళిపోతానంది. ఏం చేస్తాం మరి, మందుకన్నా పిల్లమే ముఖ్యం మనకి.
ఏంటో సీన్గా అలా మాట్లాడుతున్నాడు?
రాత్రి చచ్చిపోతేనే అనుకున్నాను కిట్టి.
ఏమైందిరా?
రాత్రి అంతా 3 రోజుల నుంచి మందు తాగుతున్నాం కదా, రాత్రి గుండు పట్టేసింది.
అయ్యో
గుండు పట్టేస్తే నా కొడుకు నా కూతురు గుండు నొక్కి మొత్తం సఫరీలన్నీ చేసి నన్ను చచ్చిపోయినన్ను బతికించారు.
అయ్యో,
అయ్యో, చచ్చినంత పని అయింది. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే మంద కుటుంబాన్ని ఆలోచిస్తే కుటుంబమే అనిపిస్తుంది నాకు. అందుకని ఇక్కడ నుంచి మందు మానేసి కుటుంబం కోసం బతకాలనుకుంటున్నాను.
అరే చాలా మంచి ఆలోచన రా. రాత్రి నాకు కూడా ఇలాగే అనిపించిందిరా.
అలాగే చేద్దాంరా కిట్గా.
మావయ్య, ఇక్కడి నుంచి మనం మందు మానేద్దాం. మనకు కనిపించిన వాళ్ళందరూ కూడా మందు మానేమని చెప్తాం.
అలాగే కిట్గా.
మందు వల్ల మన ఆరోగ్యం పాడైపోద్ది, సంఘంలో విలువ పాడైపోద్ది తప్ప మనకి ఏ ఉపయోగం లేదురా.
అవును కిట్టి,
చాలా మంచి ఆలోచన రా. ఇక్కడి నుంచి రోజే కష్టపడదాం, ఏదో పని చేసుకుందాం, మన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుందాం.
అవును.
అలాగే రా.
చాలా మంచి ఆలోచన రా.
ఓకే.
పద.